Manchu Manoj legendary actor Mohan Babu కొడుకుగా సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చినా కానీ అతనికంటూ ఒక స్పెషల్ స్టైల్ క్రియేట్ చేసుకుని కామెడీ టైమింగ్ తో ఫ్యాన్స్ బేస్ ఏర్పరచుకున్నాడు. అయితే కెరియర్ లో కొంచెం బ్రేక్ వచ్చినా సరే ఇప్పుడు స్ట్రాంగ్ కంబ్యాక్ ఇచ్చాడు. అందుకే సెకండ్ ఇన్నింగ్స్ లో మంచు మనోజ్ అసలు తగ్గేదేలే అన్నట్టుగా దూసుకుపోతున్నారు. రెండు వేల పదిహేడులో విడుదలైన ఒక్కడు మిగిలాడు సినిమా తర్వాత చాలా కాలం పాటు పూర్తి స్థాయి సినిమాలకు దూరంగా ఉన్న మనోజ్ ఆ మధ్య ఒకటి రెండు ప్రాజెక్టులలో క్యామియో అపీరియన్స్లతో మాత్రమే కనిపించారు. అయితే లాస్ట్ ఇయర్ రిలీజ్ అయిన భైరవం సినిమాలో విలన్ క్యారెక్టర్ చేసి ఇక నెక్స్ట్ తేజ సజ్జా మిరాయి సినిమాలో బ్లాక్ స్వర్డ్ గా కనిపించి సూపర్ అనిపించాడు. అమ్మో ఏంట్రా ఇలా చంపేస్తున్నాడని అనుకున్నాం కదా. ఇక ఆ సినిమా సూపర్ హిట్ అవ్వడంతో నెక్స్ట్ మంచి సినిమాలు లైన్లో పెట్టాడు. ముఖ్యంగా పాత్రల ఎంపిక విషయంలో మనోజ్ చూపిస్తున్న ధైర్యం ఆయన సెకండ్ ఇన్నింగ్స్ కు పెద్ద ప్లస్ గా మారింది. ఇప్పుడు అదే జోరులో ఈ ఏడాది మరో భారీ ప్రాజెక్టుతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. అదే డేవిడ్ రెడ్డి. డేవిడ్ రెడ్డి చిత్రానికి హనుమారెడ్డి యక్కంటి దర్శకత్వం వహిస్తున్నారు. ఈ సినిమా ద్వారా ఆయన దర్శకుడిగా తెలుగు తెరకు పరిచయం అవుతున్నారు. అయితే తొలి సినిమానే అయినప్పటికీ కాన్సెప్ట్, ప్రెజెంటేషన్ పరంగా ఇది చాలా డిఫరెంట్ గా ఉండబోతుందని ఇప్పటికే సంకేతాలు ఇచ్చింది. ఈ చిత్రంలో మంచు మనోజ్ పాత్ర చాలా భీకరంగా, పవర్ఫుల్ గా ఉండబోతుందన్న టాక్ వినిపిస్తుంది. ఇటీవల విడుదలైన గ్లింప్స్ లో మనోజ్ లుక్ చూసిన తర్వాత ఈ మాటలకు మరింత బలం చేకూరింది. డేవిడ్ రెడ్డి పద్దెనిమిది వందల తొంభై ఏడు నుండి పంతొమ్మిది వందల ఇరవై రెండు మధ్య జరిగిన కథ. దీనిని ఆధారంగా చేసుకుని రూపొందుతున్న పీరియాడికల్ డ్రామా. బ్రిటిష్ పాలన కాలంలో జరిగిన సంఘటనలు, అప్పటి సామాజిక పరిస్థితులు ఈ కథలో ప్రధానంగా కనిపించనున్నాయట. అయితే ఇది కేవలం చరిత్ర ఆధారిత కథ మాత్రమే కాకుండా కొత్త ఫిక్షన్ కూడా కలిపి కొన్ని నిజ సంఘటనల నుండి ప్రేరణ తీసుకుని కథను అల్లుకున్నారని సమాచారం. ముఖ్యంగా శత్రువు అంటే కేవలం బ్రిటిషర్లు మాత్రమే కాదు, అవసరమైతే భారతీయులే భారతీయులకు శత్రువులుగా మారే పరిస్థితులు అనే యూనివర్సల్ కాన్సెప్ట్ తో మంచు మనోజ్ క్యారెక్టర్ ను డిజైన్ చేశారనే ప్రచారం జరుగుతుంది. గ్లింప్స్ లో మంచు మనోజ్ వార్ డాగ్ బైక్ ను నడుపుతూ చేతిలో డెత్ నోట్ అనే బేస్ బాల్ స్టిక్ పట్టుకుని రగ్గుడ్ లుక్ లో కనిపించారు. ఆ లుక్, బ్యాక్గ్రౌండ్ స్కోర్, విజువల్స్ అన్నీ కూడా సినిమా లెవెల్ ని స్పష్టంగా చూపించాయి. కేజీఎఫ్ ఫేమ్ రవి బస్రూర్ ఈ చిత్రానికి సంగీతాన్ని అందిస్తూ ఉండడం మరో పెద్ద ప్లస్. ఆయన బ్యాక్గ్రౌండ్ స్కోర్ అంటేనే సినిమాకు అదనపు పవర్ వచ్చి చేరుతుందన్న నమ్మకం ప్రేక్షకుల్లో ఉంది. ఇక యాక్షన్ సన్నివేశాలను సుప్రీం సుందర్ కొరియోగ్రాఫ్ చేస్తుండగా సినిమాటోగ్రఫీ బాధ్యతలను ఆచార్య వేణు నిర్వహిస్తున్నారు. ఈ టెక్నికల్ టీం చూస్తేనే సినిమా స్థాయి ఏ రేంజ్ లో ఉండబోతుందో అని అర్థమవుతుంది. నిన్న రిపబ్లిక్ డే సందర్భంగా డేవిడ్ రెడ్డి నుండి మంచు మనోజ్ ఫస్ట్ లుక్ ను విడుదల చేసింది చిత్ర బృందం. ఆ ఫస్ట్ లుక్ తో సినిమా స్వాతంత్ర పోరాటం నేపథ్యంతో తెరకెక్కుతోందన్న విషయం దాదాపుగా కన్ఫర్మ్ అయినట్టుంది. ఫస్ట్ లుక్ లో మంచు మనోజ్ అత్యంత ప్రమాదకరమైన అవతార్లో దర్శనమిచ్చాడు. ఒంటికి నల్ల రంగు పులుముకొని భుజంపై ఓ మారణ యుద్ధాన్ని మోస్తూ కళ్ళల్లో కోపం, ముఖంలో కసితో కనిపించిన ఆ లుక్ చూసి అభిమానులు షాక్ అయ్యారు. మోస్ట్ డేంజరస్ లుక్ అంటూ సోషల్ మీడియాలో కామెంట్స్ వెల్లువెత్తాయి. ఈ సినిమా పాన్ ఇండియా స్థాయిలో విడుదలయ్యే ప్రాజెక్ట్ అని కూడా ప్రచారం జరుగుతోంది. కథ, కాలం, కాన్సెప్ట్ అన్నీ దేశవ్యాప్తంగా కనెక్ట్ అయ్యేలా ఉండడంతో మేకర్స్ ఈ సినిమాను పెద్ద స్థాయిలో ప్రేక్షకుల ముందుకు తీసుకువెళ్లాలని ప్లాన్ చేస్తున్నారట. ఈ చిత్రాన్ని భరత్ మోతుకూరి, వెంకటరెడ్డి నల్లగంగుల నిర్మిస్తున్నారు. మొత్తానికి సెకండ్ ఇన్నింగ్స్ లో మంచు మనోజ్ ఎంచుకుంటున్న పాత్రలు, సినిమాలు చూస్తుంటే ఆయన ఈసారి తగ్గేదే లేదన్న విషయం స్పష్టంగా కనిపిస్తుంది. డేవిడ్ రెడ్డితో ఆయన కెరియర్లో మరో కీలక మలుపు తిరగబోతుందని, ఈ సినిమా మనోజ్ కు కొత్త ఇమేజ్ తీసుకువస్తుందని అభిమానులు నమ్మకంగా చెబుతున్నారు. ఇప్పటికే ఫస్ట్ లుక్ గ్లింప్స్ తో భారీ హైప్ క్రియేట్ చేసిన ఈ చిత్రం విడుదలయ్యే సమయానికి ఇంకెన్ని సంచలనాలు సృష్టిస్తుందో చూడాలి.